గట్లుంటుందా లెక్క? గట్లుండదు కదా. టీవీలో చూపిస్తాను కదా, ఏమంటారు, 500, 600?
500.
600కే 600కే చూపిస్తున్నావుగా.
600కి ఆ ప్రోడక్ట్ ఆఫర్లో వస్తుంది. మీ ఇంటి వరకు తీసుకొచ్చినందుకు కొరియర్ బాయ్స్కి 101 రూపాయి డెలివరీ ఛార్జెస్ ఉంటుంది. ఓకేనా?
110 ఎందుకు? 50 రూపాయలు సరిపోదా?
ఇప్పుడు మీ ప్రోడక్ట్ ఏది బుక్ చేసినా కానీ డెలివరీ ఛార్జెస్ తీసుకుంటారా మీరు?
ఏది బుక్ చేసినా డెలివరీ ఛార్జెస్ ఉంటుంది మేడం, ఓకేనా? అండ్ ఈ ఒక్కసారికి మీకు డెలివరీ ఛార్జెస్ లేకుండానే పంపించగలం.
లేకుండా కావాలి మాకు.
డెలివరీ ఛార్జెస్ లేకుండా రావాలంటే ప్రోడక్ట్ ఇక్కడ కాదు, ఎక్కడ రావు మేడం. ఎక్కడ ఆర్డర్ చేసుకున్నా డెలివరీ ఛార్జెస్ ఉంటుంది మీకు.
ఎందుకు? ఏది ఆర్డర్ చేసినా కానీ డెలివరీ ఛార్జెస్ లేకుండా ఫ్రీ ఉంటుంది కదా. మీరు అక్కడనేమో 600, అక్కడనేమో
అది మేడం, మీకు కూపన్ అనేది మేడం, ప్రీమియం కస్టమర్లకు కూపన్ అనేది తీసుకుంటే మీకు దేనికి డెలివరీ ఛార్జెస్ ఉంటుంది మేడం. అది మీకు 2500 రూపాయలు ఉంటుంది, 1 ఇయర్ వరకు ఉంటుంది. అది యాక్టివేట్ చేయమంటారా మరి?
ఇప్పుడు ఎంత?
700 అంటున్నాడు డెలివరీ ఛార్జెస్తో కలిపి.
గట్లుంటుందా లెక్క? గట్లుండదు కదా. టీవీలో చూపిస్తాను కదా, ఏమంటారు, 500, 600?
500.
600కే 600కే చూపిస్తున్నావుగా.
600కి ఆ ప్రోడక్ట్ ఆఫర్లో వస్తుంది. మీ ఇంటి వరకు తీసుకొచ్చినందుకు కొరియర్ బాయ్స్కి 101 రూపాయి డెలివరీ ఛార్జెస్ ఉంటుంది. ఓకేనా?
110 ఎందుకు? 50 రూపాయలు సరిపోదా?
50 రూపాయలు కాదు సార్, 110 రూపాయలు కూడా కాదు, 101 రూపాయి.
101 రూపాయి.
అవును సార్, అంతే పడుతుంది డెలివరీ ఛార్జ్.
కరెక్టే కానీ ఆ టీవీలో చెప్పాలి కదా మరి అది కూడా.
సార్ అది వచ్చేసి డెలివరీ ఛార్జెస్ ప్రతి ఒక్కరికి ఉంటుంది, ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి మీకు ఆ డెలివరీ ఛార్జెస్ అనేది అక్కడ చూపించారు. ఆర్డర్ చేసుకున్న ప్రతి ఒక్కరికి డెలివరీ ఛార్జెస్ ఉంటుందని తెలుసు.
ఆహా, ఇప్పుడు మీ ప్రోడక్ట్ ఏది బుక్ చేసినా కానీ డెలివరీ ఛార్జెస్ తీసుకుంటారా మీరు?
ఏది బుక్ చేసినా డెలివరీ ఛార్జెస్ ఉంటుంది మేడం, ఓకేనా? అండ్ ఈ ఒక్కసారికి మీకు డెలివరీ ఛార్జెస్ లేకుండానే పంపించగలం, ఎందుకంటే మీ నెంబర్ మీద ఇప్పుడు ఫ్రీ ఎల్లో ఫ్రీ షిప్పింగ్ ఉంది, ఓకేనా? దానివల్ల డెలివరీ ఛార్జెస్ లేకుండా ఈ ఒక్కసారికి మాత్రమే పంపిస్తున్నాం, ఓకేనా?
ఓకే, పంపించండి.
అట్లయితే పంపించాలి మరి.
బ్లాక్ ఉంది, బ్లూ ఉంది, ఏ కలర్ పంపించమంటారు?
Blue blue.
Size చెప్పండి, XL double XL సైజా సార్?
XXL.
కాదు కాదు, నాది ఏమంటారు 5.5 ఉంటుంది హైటు, ఏమొస్తుంది?
సార్ మాకు అట్లా తెలియదు, మీ సైజ్ అనేది చెప్తే మేము అది ఆర్డర్ చేస్తాము.
కరెక్టే. ఇప్పుడు నా సైజ్ అంటే ఇప్పుడు నాది షర్టు 40, 41, 42 వస్తుంది.
అయితే XXL size వస్తుంది సార్. ఆర్డర్ చేయడానికి మీ ఊరు అంబర్పేటలో ఉంటారా?
అల్లికేఫ్ కాడ అంబర్పేట.
ఓకే, ప్రోడక్ట్ మీ జూన్ 14వ తారీఖు లోపు వస్తుంది. 599 రూపాయలు క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది. రెడీగా పెట్టుకోండి. Blue colour XXL size rain కోట్ను order చేసాము, ఓకేనా సార్?
మంచిగా చెప్పినావు, ఇప్పుడు మంచి మాట మాట్లాడినావు నువ్వు.
ఓకే సార్, మీరు ఆర్డర్ చేయమంది బ్లూ కలర్ XXL సైజే కదా సార్ మల్లేష్ గారు?
అవును.
అదే నాకు వచ్చే చెప్పినా కదా, ఇప్పుడు నా షర్ట్ సైజ్ చెప్పినా కదా, దాన్ని బట్టి నువ్వే కదా చెప్పింది.
ఓకే, అదే సార్, అందుకనే చెప్పమంటున్నాను మీకు. 42 సైజా సార్ సైజు మీదే?
అదే 41, 42 అట్లా వస్తుంది నా షర్ట్ సైజు.
ఓకే, లావుగానే ఉంటారు కదా మీరు?
లావంటే జర మీడియం సైజు ఉంటా.
ఓకే, మీడియం సైజ్ XXL size అయితే మనకి ఎక్కువైనా కుట్టించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే XL size అయితే మనం తగ్గిన హైట్ మనం పెంచలేం కదా సార్, అందుకని XXL తీసుకోండి అంటున్నాము, ఓకేనా?
మరి ఇప్పుడు సైజులు, మరి సైజ్ అంటే గంతేగా. మరి నాకైతే ఏమర్థం అవుతలేదు నువ్వు మాట్లాడేది. కానీ ఏమంటారు, ఇక నువ్వే చెప్పాలి. నా సైజ్ అంతే అంటే నా షర్ట్ సైజ్ చెప్పినా నీకు. నా షర్టు ఏమంటారు మీడియం వస్తుంది నాకు.
సార్ దీంట్లో ప్రకారంగా చెప్పాలి అని అంటే దీంట్లో చెస్ట్ సైజ్ ఉంటుంది. చెస్ట్ సైజ్ వచ్చేసరికి మీకు 137 అనేది మనకి XXL ఉంటుంది, 132 అనేది XL size ఉంటుంది. ఇప్పుడు మీ చెస్ట్
నేను ఏమంటా ఇప్పుడు
నేను చెప్తాను.
ఇప్పుడు నాది ఏమంటారు, ఒక్క నిమిషం ఆగితే నేను చెప్తా. ఒక్కటే నిమిషం ఆగు, ఏమంటారు చూసి చెప్తా, ఆగుతావా?
చెప్పండి సార్.
ఆగు ఆగు, మళ్ళా ఏమంటారు, అది తీసుకురాపో. అన్నం తిన్నావా? ఇక అన్నం తిన్నావా అంటే సపోర్ట్ చేస్తాడు కానీ. హలో,
సార్ లైన్లో ఉన్నారా సార్?
నేను అన్నం తిన్నావా అని కూడా అడిగినా, నువ్వే సపోర్ట్ చేస్తలేవుగా.
సార్ మీకు కలిగిన అసౌకర్యానికి క్షమించండి సార్, ఇంకా అవ్వలేదు, టైం పడుతుంది.
ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి మాట్లాడతారు?
సార్ మేము వచ్చేసి సార్ ఢిల్లీ నుంచి మాట్లాడుతున్నాం. మా ఆఫీస్ ఢిల్లీలో ఉంది.
మరి అంబార్పేట గింబార్పేట మంచిగా చెప్తాను, తెలుసా నీకు అంబార్పేట?
ఓకే, ఇక్కడ మీకు అడ్రస్ ఉంది సార్, అందుకనే చూసి చెప్తున్నాము. ఆల్రెడీ నాప్టాలో రిజిస్టర్ అయి ఉన్నారు కదా మీరు, ఆల్రెడీ ఆర్డర్ కూడా చేసుకున్నారు నాప్టాలో మీరు.
అవు, ఇంతకుముందు చేసినాం కానీ.
అవునా సార్, లైక్ మా ప్రాపర్ కూడా వరంగలే సార్, దానికోసమే మాకు కొంచెం ఐడియా ఉంది, అదే చెప్పాము మీకు.
మరి అట్లా అంటే మరి నాది కరీంనగరే.
అవునా సార్?
మనం మనం ఒకటే కదా.
Okay okay sir.
చూసి పంపి మరి కుట్లు గిట్లు అంతా మంచిగా ఉండాలి చూడు, మళ్ళీ ఎండాకాలం మళ్ళా.
Okay okay, 2-3 times recheck చేసి పంపిస్తాం సార్ మీకు, ఓకేనా?
రీచెక్ మరి ఇక మన ఇప్పుడు నేను పక్క పక్క ఉంటే నాది కరీంనగర్, నీది వరంగల్ అంటే ఎట్లుండాలి?
కరెక్టే సార్, మీకు మంచిగానే చూసి పంపిస్తాం, ఓకేనా? ప్రోడక్ట్ విషయంలో టెన్షన్ పడకండి సార్. నా పేరు రాజ్ కుమార్, ఓకేనా?
ఇక నీ నాకు పేరు రాజ్ కుమార్, మరి నెంబర్ ఇదేనా చెప్పు మరి. ఇదైతే నీకే ఫోన్ చేస్తావు ఊకే.
ఈ నెంబరే సార్, కాల్ చేయండి. 24/7 ఒక అందుబాటులోనే ఉంటాము
అట్లా కాదబ్బా, నీ నెంబరు.
సార్. అది పర్సనల్ నెంబర్ అనేది మేము ఇవ్వలేము సార్, ఇది ఈ నెంబర్కి కాల్ చేస్తే నాకే కలుస్తుంది, ఓకేనా?
ఇక నీకే కలితే ఇక మరి పక్క పక్క పొంటి ఇక నువ్వు ఎట్లా ఇక గిట్లా అయితే చెప్పు.
ఓకే సార్. సార్ ముందుగా సైజ్ చెప్తారా సార్? కాల్స్ వస్తున్నాయి
చూస్తాను అబ్బా, చూస్తాను. గా షర్టు తీసుకురా పో ఇంట్లో ఏదన్నా. నాకు మీడియం
అంటే సార్ మీరు వచ్చేసి కొంచెం పొట్ట అనేది ఉంటుందా మీకు?
చిన్న జర ఉంటుంది కొంచెం అంత.
ఓకే, అయితే XXL size 100% ఉంది సార్.
అలా టీ షర్ట్ చూస్తే తెలుస్తుందా అని అది చింపేసారు.
ఎక్సెల్ సైజ్ అనేది అదే సార్, లైక్ ఎట్లా అంటే మీరు లోపల షర్ట్ వేసుకున్న తర్వాత ఇది వేసుకుంటారు కదా,
అవునవును.
దానికోసమే మనకి లోపల షర్ట్ వేసుకున్నప్పుడు ఇది కొంచెం లూజ్గా ఉండాలి కదా సార్. మరీ ఎక్కువ లూజ్ కాకుండా కరెక్ట్ నార్మల్గా ఉండాలి, ఎక్కువ టైట్ ఉండొద్దు, ఎక్కువ లూజ్ ఉండొద్దు, ఓకేనా? అండ్ దానికోసం మీకు XXL size వస్తుంది, ఓకేనా? ప్రోడక్ట్ విషయంలో సైజ్ విషయంలో మీకు మంచి సైజే పంపిస్తాం, XXL size మంచి కరెక్ట్ సైజు, ఓకేనా
ఒకవేళ ఏమంటారు పెద్దగా అయితే?
సార్? పెద్దగా అయితే లైక్ ఎట్లా అంటే ఈ నెంబర్కి కాల్ చేయండి సార్, ప్రోడక్ట్ వచ్చినప్పుడే ఒకసారి చూసి, ఓకేనా?
ఎక్స్చేంజ్ చేసుకోవచ్చా?
ఈ నెంబర్కి కాల్ చేయండి సార్, చిన్న డ్యామేజ్ వచ్చినా లేకపోతే సైజ్ డిఫరెన్స్ ఏమన్నా వచ్చినా కానీ, ఓకేనా?
ఏ మరి ఇక ఒక నిమిషం ఆగరాదు, నేను చూసి చెప్తా. ఇదంతా మాట్లాడినావు, మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ డబల్ డబల్.
అంటే సార్ లైక్ ఎలా అంటే ఆల్రెడీ 8 మినిట్స్ అవుతుంది కదా సార్, కస్టమర్స్ కాల్ చేస్తున్నారు, వాళ్ళకు కూడా ఆర్డర్ చేయాలి కదా.
ఏ మీ దుకాణం ఎప్పుడు టీవీలో నడుస్తూనే ఉంటుంది కదా ఇక ఈ మరి.
అంటే ఈ ఆఫర్ అనేది ఓన్లీ అర్ధ గంటకు ఒకసారి ఉంటుంది సార్, అర్ధ గంట తర్వాత మళ్ళీ మార్కెట్ రేటుకి వెళ్తుంది, అందుకనే అంటున్నాము.
అంటే అది టీవీలో చూపించేది నిజమేనా?
టీవీలో చూపించే టైం వరకే ఉంటుంది ఆఫర్, దాని తర్వాత మళ్ళీ మార్కెట్ రేటుకి వెళ్ళిపోతుంది.
అంటే నాకు అర్థం కాలే నువ్వు అనేది.
మార్కెట్కి ఒక రేట్ ఉంటుంది సార్, ఇది మీకు స్పెషల్గా ఆఫర్లో ఇస్తున్నారు కాబట్టి టీవీలో చూపిస్తున్నారు, ఓకేనా? గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత.
అచ్చా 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 అచ్చా. ఇప్పుడు ఎంత రేటుకు ఉందో అంత రేటుకు మళ్ళీ మార్కెట్లో అమ్ముతారు.
ఇంత రేటు కాదు, మళ్ళీ రేటు పెరుగుతుంది మార్కెట్లో వేరే రేటు, ఇప్పుడు మీకు ఇచ్చేది వేరే రేటు, ఆఫర్లో వస్తుంది మీకు స్పెషల్ ఆఫర్లో,
అదే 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 అదే.
ఓకేనా? అండ్ ఇంకా చెప్పలేదు సార్ సైజు.
42 ఉంది అబ్బా.
ఓకే, XXL size వస్తుంది సార్ 100%, ఓకేనా? ఏమన్నా సైజు విషయంలో ఇబ్బంది ఉంటే ప్రోడక్ట్ వచ్చినప్పుడు చూసి నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా సార్?
ఏగా మనోడు మనోడు అన్నట్టే కానీ నువ్వు అన్నీ అట్లా చెప్తావు ఏందబ్బా?
సరే నేను చెప్పేది మీకు అర్థమైందా సార్? ఇప్పుడు మీకు XXL సైజే వస్తుంది, ఎక్సెల్ సైజ్ పంపించమంటే పంపిస్తాను, కాకపోతే టైట్ ఉంటే మళ్ళీ మేము వెనక వెనక పంపించలేరు. అదే మీరు XXL size అయితే మీకు కంఫర్టబుల్ సైజ్ వస్తుంది, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాము.
అట్లా కాదబ్బా, ఎక్స్చేంజ్ ఆఫర్ ఉందా అంటే కదా, ఎక్స్చేంజ్ చేసుకోనీకి లేదా?
ఉంది సార్, కాకపోతే మరి మీకు రాదని తెలుసు కూడా ఆ ప్రోడక్ట్ ఎట్లా పంపించగలను చెప్పండి మీరు? మళ్ళీ అక్కడ పంపించిన తర్వాత మళ్ళీ అది టైట్ అవుతుంది, మళ్ళీ మీరు మాకు వెనక పంపిస్తారు, అది తెలుసు కాబట్టి నేను ముందుగానే చెప్తున్నాను XXL size వస్తుంది సార్ అనేసి.
ఏ నీ ఇష్టం అబ్బా, ఇక నీ ఇష్టం ఉన్నది పంపి, ఇక నాకేం అర్థమవుతలేదు.
ఓకే సార్, XXL size పంపిస్తున్నాము, జూన్ 14వ తారీఖు లోపు ఉంది, 599 రూపాయలు క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది, రెడీగా పెట్టుకోండి సార్, ఓకేనా?
సరే అబ్బా, ఇక నువ్వు మనోను అన్నట్టే చెప్తాను కానీ అన్న ఇక ఏమో కథం. నీ ఇష్టం ఇక.
సార్ ఏమన్నా ఇబ్బంది ఉంటే నెంబర్కి కాల్ చేయమని చెప్పాను కదా, టెన్షన్ పడకండి ప్రోడక్ట్ విషయంలో, ఓకేనా సార్? నా పేరు రాజ్కుమార్ అని చెప్పాను కదా, ఏమన్నా ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తే నాకే కలుస్తుంది సార్, ఓకేనా?
గట్లా చెప్పినావు, ఇది కరెక్ట్ మంచిగా ఉన్నది. సరే రాజ్ కుమార్, సరే రైట్, సరే.
ఓకే సార్, మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. మరి ప్రోడక్ట్ వచ్చే ముందు మా కొరియర్ బాయ్ కాల్ చేస్తారు, అందుబాటులో నుంచి ఫోన్ ఎత్తండి సార్. ధన్యవాదాలు.
సరే రాజ్ కుమార్.
<laughs> పట్టుకో. రాజ్ కుమార్ హవా చేస్తాడు మొత్తం. చూసారు కదా ఫ్రెండ్స్, ఎట్లా అనిపించింది? Bye bye.
Bye friends.
ఈ టైంకు మా ప్రోగ్రాంలు అనేది ఇగో గిట్ల పెట్టి గిట్ల ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. లైట్ బంద్ చేద్దాం. ఇగో నా కోసం అని ఇగో ఈమె రెయిన్ కోట్ బుక్ చేసింది ఇప్పుడు.
ఇప్పుడు వర్షాకాలం కదా ఫ్రెండ్స్, బయటికి వెళ్తే మళ్ళీ
ఇగో ఈమె జాబ్ చేస్తే ఇగో ఇట్లా నా కోసం చేస్తుంది.
ఉండాలనేసి అందుకే. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కదా డే బై డే.
అవును, డే బై డే పడుతున్నాయి కదా, రోజు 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 పడతలేవు.
పడుతుంది రోజు కూడా. ఎప్పుడు ఫుల్ వర్షం పడుతుందో తెలియదు, వర్షం పడ్డప్పుడు ఎప్పుడు బయట ఉంటామో తెలియదు, అందుకే.
నువ్వు అది పెద్దగా ఉంటే నీకే చూడు
<laughs> ఏం కాదు, నీకు సరిపోతుంది, పెద్దగా సరిపోతుంది.
మళ్ళా. సరిపోతే మంచి. అయినా కానీ మాకు రెయిన్ కోట్లు ఉన్నాయి ఫ్రెండ్, చూపిస్తాం.
అంటే ఉన్నాయి కానీ ఓన్లీ క్యాప్ ఇక్కడ వరకే ఉంది ఫ్రెండ్స్, పాయింట్ ఇట్లా లేదు, మొత్తం తడవకుంటుంది కదా, బ్యాక్ కవర్ కూడా వస్తుంది కదా దాంతో పాటు, అందుకనేసి బుక్ చేసి.
వచ్చిన తర్వాత కూడా చూపిస్తాం friend.
అందుకే బుక్ చేసి.
Bye friend, good night friend.
Bye friends.
ఇక ఈయన చూసినాం మేము. ఏదైనా పోయింది ఏంది? ఇంకో ఇప్పుడు వేరే వస్తుంది కానీ పోయిందా?
వస్తుంది.
పెట్టు మళ్ళా నెట్ఫ్లిక్స్.
ఇప్పుడు ఏమొస్తుందంటే అది వర్షానికి ఇది రేకులు ఇట్లా తడవకుండా పెట్టేది వస్తుంది ఫ్రెండ్స్.
దాకా పెట్టినావు కదా, నేను మళ్ళీ తీసేసినావు.
ఇదే కదా.
నాప్టాల్, నెట్ఫ్లిక్స్ కాదే నాప్టాల్. ఏమో వస్తుంది అది.
అదే వైట్ పెయింట్ లాగా ఉంది.
ఆగో ఫ్రెండ్స్, రెగ్యులర్ వస్తుంది ఫ్రెండ్స్, చూడండి. మేము బుక్ చేసినాం, అయిపోయింది, ఇప్పుడు వేరే వస్తుంది. Right friends, bye bye friends, tata you friends.
Bye friends, like చేయండి.